హాయ్ అందరికీ, welcome back to our channel Bhargavi vlogs and recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ. ఎలాంటి ఇడ్లీ రవ్వ కానీ లేదా ఎలాంటి ఉప్పుడు బియ్యం కానీ లేకుండా మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో ఇడ్లీలని సాఫ్ట్గా స్పాంజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక మూడు కప్పుల పాటు రేషన్ బియ్యం తీసుకొని వాటిని ఒక రెండు మూడు నుంచి నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న రేషన్ బియ్యంలోకి కొద్దిగా వాటర్ పోసుకొని పక్కకి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇప్పుడు మూడు కప్పుల రేషన్ బియ్యంకి ఒక్క కప్పు మినప్పప్పు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని అది కూడా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలాగే ఇంకో బౌల్ తీసుకొని అందులోకి అటుకులు ఒక హాఫ్ కప్ అనే అటుకులు వాటర్ పోసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నా నాలుగు నుంచి ఆరు గంటల లోపు నానిన మినపప్పుని తీసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేయండి. ఇలా మధ్యలో మధ్యలో ఆపుతూ అందులోకి వాటర్ యాడ్ చేస్తూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇంకో బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లోకి నానబెట్టుకున్న బియ్యంని కూడా అందులోకి యాడ్ చేయండి. ఆ బియ్యంని కూడా మంచిగా పేస్ట్ లాగా పట్టుకొని ఆ పేస్ట్ని కూడా అందులోకి వేయండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అటుకుల్ని కూడా నానబెట్టుకున్నాం కదా, అటుకుల్ని కూడా మిక్సీ చేసుకొని ఆ పేస్ట్లోకి వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని నైట్ మొత్తం ఫర్మెంట్ చేసుకోండి. ఇలా మార్నింగ్ లేచి చూసేసరికి మంచిగా ఇడ్లీ పిండి మంచిగా పొంగిందండి. దాన్ని ఒకసారి బాగా కలుపుకొని అందులోకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న దాన్ని ఇడ్లీ మనం ఎలా పెట్టుకుంటామో అలానే ఇడ్లీ వేసేసుకొని ముందుగా ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో ఒక టెన్ మినిట్స్ ముందుగానే హీట్ చేసుకున్న ఇడ్లీ దాంట్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోండి. అంతేనండి, తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా స్పాంజీగా ఉండే ఈ ఇడ్లీ మీకు కనుక నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చినాయో. ఇడ్లీ రవ్వ కన్నా ఇవి ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.